సొలొమోను రాజు ఒక పసి బిడ్డను రెండుగా కోసి సగం సగం పంచడానికి ప్రయత్నించాడు అని మీకు తెలుసా? నేను చెప్తాను, మీరు వినండి. ఒకసారి ఇద్దరు వేశ్యలు ఒకే ఇంట్లో ఉండేవారు. ఇద్దరు ఒకే టైంలో ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చారు. కానీ ఒక మహిళ రాత్రి నిద్రపోతుంటే తెలియకుండా ఆ బిడ్డ మీద పడింది. ఆ బిడ్డ చనిపోయింది. అప్పుడు ఆమె మరో మహిళ బిడ్డను తీసుకుని ఇది నా బిడ్డ అని అబద్ధం చెప్పింది. ఇద్దరు గొడవకి దిగారు. ఇక లాభం లేదు అని ఆ ఇద్దరు మహిళలు సొలొమోను రాజు దగ్గరికి వచ్చి ఆ బిడ్డ నాది, ఆ బిడ్డ నాది అని జగడాలు ఇస్తున్నారు. ఆ రాజు ఆలోచించి, అయితే ఒక పని చేద్దాం, ఆ బిడ్డను రెండుగా కత్తిరించి నీకు సగం నీకు సగం ఇస్తాను అని చెప్పాడు. అబద్ధం చెప్పిన ఆవిడ ఏం ఆలోచించకుండా వెంటనే సరే అని చెప్పింది. కానీ నిజమైన తల్లి భయంతో అరిచి, రాజా దయచేసి ఆ బిడ్డను ఆమెకే ఇవ్వండి, కానీ అలా బిడ్డను రెండుగా ముక్కలు చేసి చంపకండి అని ఏడిచింది. ఆమె నిజమైన తల్లి అని తెలుసుకున్న సొలొమోను రాజు ఈమెకే బిడ్డను అప్పగించండి, ఈమెనే నిజమైన తల్లి అని తీర్పునిచ్చాడు. ఇది మొదటి రాజుల గ్రంథంలో చూడొచ్చు. దీని గురించి మీరేమంటారు? కమెంట్ చేయండి.